Welcome to Teenmar Review. So by ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే హంబాబా హంబాల ఫిలిమ్స్ సో హంబాల ఫిలిమ్స్ వాళ్ళు మంచి టీజర్ అయితే తీసుకొచ్చి ఇరవై సంక్రాంతి సందర్భంగా మహా అవతార్ నరసింహకు సంబంధించిన టీజర్ అయితే తీసుకొచ్చి ఇరవై దండం పెట్టుకోవాలయ్యా నరసింహస్వామి గురించి మంచిగా తీసుకొచ్చి ఇరవై చాలా మంచిగా ఉంది. యానిమేషన్ కూడా చాలా బాగానే ఉంది. ప్రహ్లాద్ ఉంది, బాగా అనిపించింది నాకైతే. ఇక్కడ చెప్పొద్దు, విజువల్ కానీ ఆ ఎక్స్పీరియన్స్ ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళు కూడా చూపించిన బాగుందన్నారు. ఆ యానిమేషన్ కొన్ని కొన్ని సీన్స్ అవి ముందే చెప్తున్నా, కొన్ని సీన్స్లో ఆర్టిఫిషియల్ లాగానే కనిపిస్తుంది. యానిమేషన్ కొంచెం మూమెంట్ వెనక్కి ముంగటికి అయింది, కానీ మిగతా సీన్స్లా మాత్రం సూపర్గా అనిపించింది. ఆ ఫేస్ డైలాగ్స్ కానీ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఇట్లా పెదవులు కడడము, ఐ మూమెంట్కి వీటికి యానిమేషన్, కొన్ని యాక్షన్ సీన్స్ కానీ సినారోస్ యాంగిల్స్ కానీ ఆ చెప్పే విధానంలో బా సూపర్బ్ అనమాట బై. ఆ ఎక్స్ప్రెషన్ జెన్యున్ బై. కొన్ని సీన్స్ పర్లేదు. ఇక్కడ ప్రహ్లాద్ ప్రహ్లాద్ గురించి అయితే మనకు సపరేట్గా చెప్పుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. క్యారెక్టర్ మాత్రం యూనిక్గా ఉంది బై. నేను one of the good animations లాగా అయితే ఇక్కడ కనిపిస్తుంది. స్క్రీన్ ప్లే కానీ డైరెక్షన్ కానీ. అండ్ ఇక్కడ విష్ణుమూర్తిది స్టాచ్యూ లాగానో పెద్దగా నడుస్తున్నట్టు అదొకటి. ఇక్కడ గరుత్మంతుడిది కానీ కొన్ని సీన్స్ అయితే కనిపించినవి, క్లిప్స్ కాళ్ళు కనిపించినాయి బై. అంటే వామన అవతారంలో ఒక ఒక కాళ్ళు అయితే కనిపించిన కాళ్ళు ఎవరో తెలియబోయి. వామన అవతారం కాదు, ఆ అవతారం పేరైతే గుర్తుకొస్తలేదు కానీ మిగతా కూడా ఆ కాళ్ళు అయితే కనిపించినవి డిఫరెంట్గా అయితే కనిపించింది నాకైతే. అన్ అన్నిట్లో ఉన్నాడు అని అంటే ఇందులో కూడా ఉన్నాడంటే అన్నిట్లోనూ ఉన్నాడు అనేసి అయితే పోయి ప్రహ్లాద్ది డైలాగ్ మాత్రం ఏమనుందా, సూపర్ బై, సూపర్ ఎక్స్పీరియన్స్ అయితే కనిపించింది నాకైతే. అది భూమి ఏమంటారు క్రాక్స్ వచ్చేసి పగులుతూ ఆ పిల్లర్ నుంచి వస్తున్నట్టు సీను బాగుంటుంది. ఎగ్జాక్ట్గా మనకి నరసింహస్వామి గారిని అయితే డైరెక్ట్ చూపించారు, కానీ ఫస్ట్ కాలు చూపిస్తారు పోయి దాంట్లో ఫ్లాష్ వచ్చేసి ఆ చేతికున్న గోల్డ్లతో చూపించుకుంటా గోల్డెన్ అటాయర్తో పాటు మొత్తం గోల్డ్ వచ్చేసి దాని తర్వాత పోయి టైటిల్ పడిపోతుంది పోయి. దాని తర్వాత అది ఏమంటారు ఇక్కడ చేతులకి ఒక బిట్ వస్తుంది last one minute thirty thirty seventh సెకండ్కి ఇట్లా బ్యాక్ యాంగిల్ నుంచి అంటే వెనకాల నుంచి కెమెరా యాంగిల్ వస్తుంది. గోర్లకి రక్తం ఉంటుంది భయ్. ఆ చుట్టుపక్కల ఉన్నాయి అంతా కూడా ఆ అరుపుకి, ఆ నరసింహస్వామి గారి అరుపుకే చుట్టుపక్కల ఉన్నాయి అంతా కూడా ఇట్లా ఏమంటారు విరిగిపోతున్నట్టు, రబుల్ అయిపోతున్నట్టు, ఇరిగిపోతున్నట్టు చూపించారు బై. సూపర్ బై. అండ్ ఫైనల్గా మన డేట్ కూడా అనౌన్స్ చేసిరన్నమాట బై. ఇక్కడ థర్డ్ ఏప్రిల్ రోజు అయితే ఈ మూవీ థియేటర్స్లోకి వస్తుంది అనమాట బై. నేనైతే బై పక్కా వాచ్ చేస్తాను. సో ఒకసారి చూద్దాం థర్డ్ ఏప్రిల్ ఎప్పుడు వస్తుంది, థర్స్డే రోజు వస్తుంది అనమాట. సో బై ఎంజాయ్ చేసుకోవచ్చు. అప్పుడు కుదిరితే ఇట్లా పబ్లిక్ టాక్ కూడా తీసుకొస్తాను. అండ్ బాగా అనిపించింది నరసింహస్వామి గారిది, నాకైతే జెన్యున్గా చాలా మంచిగా అనిపించింది. సో మీరేమనుకుంటారు దీని గురించి? టీజర్ చూసిరా లేదా మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి. అండ్ నాకైతే సాటిస్ఫైడ్ అన్నమాట అమ్మ నరసింహస్వామి గురించి ఒక మంచి యానిమేషన్ మూవీ అయితే వస్తుందని. ఈ వీడియోకి అయితే ఇంత బై, నెక్స్ట్ వీడియోలా కలుసుకుందాం.